ఎవడైనా సరే చపాతీలకి మైదా వేస్తారా?
ఈరోజు కొంచెం ప్యాకింగ్స్ ఉన్నాయన్నమాట. సో
డబ్బులు
ఈ వీడియోలో కొన్ని అప్డేట్స్ ఇద్దాం అనుకుంటున్నా. షాప్కి అయితే నేను వెళ్ళట్లేదు అనమాట. అసు మొన్న వెళ్ళింది కదా బొబ్బిలి, అసుకి ఆల్రెడీ మిస్క్యారీ ఒకసారి అయింది కదా. సో
ఎలాగో అక్కడ వేసాను చూడరా కవరు,
ఏంటి ఏం కవరు?
ఆయిల్ కింద వేసాను చూడు, సరిపోద్ది ఆయిల్.
చాలా
ఇక్కడ ఉంది వంపు, లేకపోతే ఎక్కడ చాలు, ఎంత రవ్వ వేయలేదు
చాలు చాలులే, కొంచెం ఎక్కువ వేయను, ఎక్కువ ఆయిల్ వేయను, లైట్ వేద్దాం.
ఇవా అసలు గట్టిగా ఉంది నావలేంరా. ఇంకా
మరి ఎవడైనా సరే చపాతీలకి మైదా వేస్తారా?
పర్లేదు పంపిస్తాను, నేను వచ్చేస్తాను. చూడు ఆ కవర్ ఈ కవర్ ఒకలాగే ఉంది, పేరు చూడలే.
చపాతీలు
గబుక్కున అదే కదా ఉంటుంది అనుకున్నాను, మైదా ఉంటుందని మర్చిపోయాను. మొన్న ఒకసారి తెచ్చారు ఆ పుట్టుకలే వేసిస్తానని వేసారు అలా రాయలు రాయల్లాగా వచ్చేసింది కొబ్బరి అదే పుట్టుకలు కొబ్బరి చట్నీ చేశారు కదా, నువ్వు ఉన్నావు కదా.
మనం తిన్నాను.
అదే చట్నీ తినలేదు.
నైట్ నానేస్తారు పుట్టుకులు.
తెల్ల రావడం నానేసుకో ఇచ్చిలా ఇట్లా వంగకు నేను ఇస్తానులే.
లైట్గా కాల్చిన కొంచెం అటు ఇటు బాగా కాల్చాలా?
పర్వాలేదు, ఎలా కాల్చిన పర్లేదు. అడగలేదా? అప్పుడు నేను ఏంటి అడిగేస్తాను.
Good morning guys. So ఈరోజు కొంచెం నాకు హెల్త్ కొంచెం సెట్ అయింది అనిపించింది, బట్ మరీ అంతగా కాదు. ఈరోజు కొంచెం ప్యాకింగ్స్ ఉన్నాయన్నమాట. సో అయితే చేసుకుందాము. సో ప్యాకింగ్ చేసేసి పంపించేద్దాము. సో మార్నింగ్ లేట్గా లేసాను, జిమ్కి వెళ్ళట్లేదు, రేపటి నుండి స్టార్ట్ చేస్తాను. సో అదనమాట. ఎప్పుడైతే ప్యాకింగ్స్ ఉన్నాయి కొన్ని చేసేసి ఉదయం పరగడుపున ఒక ట్యాబ్లెట్ వేసేసి టీ తాగేసాను. టీ తాగేసి ఇప్పుడు ప్యాకింగ్స్ కూర్చున్నాను. చూద్దాం, వర్క్ అయినాక మాట్లాడదాం.
తగ్గించవా కొంచెం? తగ్గించవా?
ఈ ఉప్మాకి ఉప్మా చేయడానికి.
ట్యాబ్లెట్లు వేస్తున్నాం.
ఎక్కడ?
డబ్బులు
అవునరా, అటుకులు తింటే మంచిదేలే.
ఎంత? టైం వచ్చి 11 అవుతుంది. ఈ వీడియోలో కొన్ని అప్డేట్స్ ఇద్దాం అనుకుంటున్నా. అంటే ఎక్కువసేపు కాదు, ఒక 3 minutes మాట్లాడతాను, మొన్నట్లాగా ఎక్కువ ల్యాగ్ చేయను. అయితే మెయిన్ అప్డేట్ వచ్చి షాప్కి అయితే నేను వెళ్ళట్లేదు అనమాట. దానికి రీజన్ వచ్చి షాప్ అనేది చేంజ్ అయిపోయింది. అంటే ఫస్ట్ ఆన్లైన్ సెంటర్ ఉండేది, అది ఇప్పుడు జ్యూస్ షాప్ కింద కన్వర్ట్ అయిపోయింది. సో నేను ఇంకొక షాప్ అయితే రెంట్కి చూస్తున్నాను. సో సర్చింగ్లో ఉన్నాను అనమాట. సో అదొకసారి సెట్ అయిపోతే మనం I mean online centre కానీ, లేదు అంటే బ్యాంగిల్ షాప్ కానీ, లేదు అంటే బట్టల షాప్ కానీ పెట్టడానికి ట్రై చేద్దాం. ఇది నా షాప్ యొక్క అప్డేట్. షాప్ అయితే మాత్రం పెడతాము, మళ్ళీ మళ్ళీ రీస్టార్ట్ చేస్తాము. అంటే షాప్ మానేశాను అంటే ఫ్రూట్ షాప్ అని మానేయడం కాదు, అంటే ఇప్పటికే 1 year అయిపోయింది. వాళ్ళకి కూడా మనం ఇబ్బంది పెట్టినట్టు ఉంటుందండి మా ఫ్రెండ్స్ వాళ్ళకి మాకు ఏమీ డిస్కషన్స్ ఏం లేవు, అంటే ఏమీ తగువులు కానీ ఏం కానీ లేవు. కానీ బట్ నాకే అనిపించింది మనమంటూ మనం ఏదో ఒకటి చూసుకోవాలి కదా అని చెప్పి అలా అక్కడే ఉండిపోవడం కూడా కరెక్ట్ కాదు. సో అందుకు ఇంకేదైనా షాప్ అయితే చూస్తాను. సో అండ్ ఇంకొక అప్డేట్ అసు గురించి. అసు మొన్న వెళ్ళింది కదా బొబ్బిలి ఏదో హాస్పిటల్ ఏం నాకు తెలియదు. వాళ్ళ అమ్మ వాళ్ళు అయితే వెళ్దామని చెప్తే వెళ్ళిందనమాట. వెళ్ళిన తర్వాత మెడిసిన్ అది ఇచ్చారంట. ఆ మెడిసిన్ ఏంటనంటే, అంటే అసుకి ఆల్రెడీ మిస్క్యారీ ఒకసారి అయింది కదా. సో ఏమైందనంటే ఇందులో ట్యూబ్స్ ఏవో 2 ఉంటాయి, అందులో ఒకటి ఆపరేషన్లోనైతే ఫెయిల్ అయిపోయిందనమాట. సో దాంతో తీసేయడం జరిగింది. అండ్ ఒక్క ట్యూబ్తోనే తనైతే ఇప్పుడు I mean try చేస్తుంది. సో అందుకే మాకు కొంచెం డిఫికల్ట్ అవుతుంది అనమాట. అండ్ ఇంకొకటి తనకి మెడిసిన్ అయితే రాశారు, ఈ 9th మళ్ళీ రమ్మన్నారు, మెడిసిన్ అయితే వాడమన్నారు. మెడిసిన్ ఎందుకు అని అంటే ఎగ్ డెవలప్మెంట్కి అని చెప్పారనమాట. సో చూద్దాం, చాలా హాస్పిటల్స్ తిరిగాం కదా, సో ఇక్కడ కూడా ఒకసారి చూడాలి పరిస్థితి. సో అదనమాట. అండ్ అది సెకండ్ అప్డేట్. 2 అప్డేట్స్ అయితే ఇచ్చాను కదా. మూడో అప్డేట్ వచ్చి నేను ప్రజెంట్ అయితే ఇంటి దగ్గరే సిస్టము ఫిక్స్ చేసేసాను. ఫిక్స్ చేసేసి ఇంటి దగ్గరే చేస్తున్నాను అనమాట. అంటే ఎలా చెప్పాలి, ఆ ఇంటి దగ్గరే వర్క్ అయితే చేస్తున్నాను. వర్క్ నాకు రోజుకి 2-3 అంతకుమించి రావట్లేదు, ఎక్కువైతే రావట్లేదు. కొంచెం డెవలప్ చేసుకోవాలి. అండ్ ఇంకొకటి అప్డేట్ వచ్చి మేము ఆన్లైన్లో టీ షర్ట్స్ కానీ ఇవి కానీ సేల్ చేద్దాం అనుకుంటున్నాం. మీరే అంటారో అని కూడా కామెంట్ చేయండి. టీ షర్ట్స్ కానీ లేదు అంటే బ్యాంగిల్ ఐటమ్స్ ఏవైనా సరే సంథింగ్ సో ఆన్లైన్లో సేల్ చేద్దాం అనుకుంటున్నాము. అంటే ఇన్స్టాగ్రామ్ పేజు, యూట్యూబ్ లైవ్స్ ఇలా అయితే అనుకుంటున్నాం. ఇది కూడా చేద్దాం అనుకుంటున్నాం. మీరే అంటారు చెప్పండి. అండ్ ఇంకొక అప్డేట్ వచ్చి మన అంటే నేను ఆల్రెడీ చెప్పాను కదా, ఒక ఫామ్ తీసుకుంటాము, ప్లేస్ తీసుకుంటాం అని చెప్పి. అమౌంట్ అయితే సెట్ కాలేదు. గోల్డ్ లోన్ ఏంటనంటే మంత్లీ ఇంత కట్టాలి అని చెప్పి ఒక రిస్ట్రిక్షన్ అయితే ఉందన్నమాట. అది కొంచెం ఇబ్బంది అయిపోతామని చెప్పి వాళ్ళ అమ్మాలు అండ్ మా అమ్మాలు అయితే వద్దని చెప్పేసారు. గోల్డ్ లోన్ తీసుకోకుండా డబ్బులు ఉన్నప్పుడే తీసుకోండి అని అన్నారు. సో మ్యాక్సిమం ఒక 1 ఇయర్ డబ్బులు దాచుకొని తీసుకుందాం. ఇంకా 1 ఇయర్ అయితే పడుతుంది, బట్ తీసుకుంటాము కంపల్సరీ. ప్లేస్ అయితే తీసుకుంటాం కానీ కొంచెం లేట్ అవుతుంది అనమాట. సో అదనమాట. అంతే, ఈ అప్డేట్స్ అయితే చేద్దామని చెప్పి ఈ వీడియో అంటే ఈ వీడియోలో ఇంక్లూడ్ చేస్తున్నా ఈ వ్లాగ్లో. సో వ్లాగ్స్ చూస్తున్నారు, కొంచెం లైక్స్ అండ్ సబ్స్క్రైబ్ అయితే చేయండి. కొత్త వాళ్ళు మంచి మంచి వ్లాగ్స్ అయితే పోస్ట్ చేయడానికి ట్రై చేస్తాము. అండ్ సపోర్ట్ చేయండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి. షేర్ అవసరం లేదు కానీ లైక్ కొట్టండి చాలు. కొత్త వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.